నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో పాటు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న పసుపులేటి సుధాకర్ కూడా చరిత్ర కలిగి ఉన్నారని, ఎటువంటి నేర ఆరోపణలు లేని తనతో ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ పడుతున్నారని, దొంగే దొంగ దొంగ అని అరిచిన చందంగా ప్రజలు గమనించి తమ అమూల్యమైన ఓటును వేసి తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి కోరారు. రామిరెడ్డిపై ఏడు కేసులు, పసుపులేటి సుధాకర్పై ఎనిమిది కేసులు ఉన్నట్లు వారి నామినేషన్ అఫిడవిట్లో వారే పేర్కొన్నారని ఆయన పేర్కొన్నారు.
ఇంకొకటి పేదవాళ్ళకు చెందినటువంటి రేషన్ బియ్యాన్ని కూడా అక్కడ పెట్టి స్టాక్ స్టాక్ చేసి అమ్ముతున్నారు. అంటే దయించి మీరందరూ కూడా అర్థం చేసుకోండి. తప్పకుండా రేపు తెలుగుదేశం పార్టీ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సెక్రటేరియట్లో జరిగేటువంటి బాటిల్స్ మీద కావచ్చు, ఈ రేషన్ బియ్యం మీద కూడా ఎంక్వైరీ తప్పకుండా జరుగుతుంది. ఇంకొకటి కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలి. నైట్ పన్నెండు గంటలప్పుడు అక్కడ లిక్కర్ ఎత్తారని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చూస్తే ఉదయాన్నే పోయి కొంతమంది పిల్లలు తెలుగుదేశం సింపథైజర్స్ పోయి ఇంకా కూడా దీంట్లో లోపల ఉంది అని సివిజిల్కి అప్లై చేస్తే, ఆ టైంలో ఎక్కడైతే సివిజిల్ అప్లై చేయాలంటే ఎక్కడైతే అఫెన్స్ జరిగిందో అక్కడ నుంచి అప్లై చేయాల్సి వస్తే ఈ పోలీసులు వాళ్ళు సివిజిల్లో అప్లై పెట్టినటువంటి వ్యక్తి గూగుల్ టేక్లో ఆడ ఉన్నాడు అని అతన్ని తీసుకుపోయారు తప్ప పెట్టినటువంటి వ్యక్తులను ఇప్పుడు కూడా పోలీసు వాళ్ళు తీసుకోపోలేదు. అంటే ఎంతటి పరాకాష్ఠకు దారి తీసిందో దయించి అర్థం చేసుకోండి. ఈ సందర్భంగా నేను నియోజకవర్గ వాలంటీర్లందరికీ కూడా తెలియజేస్తున్నా, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు జూలై పది నుంచి పదిహేనో తేదీ లోపల ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. మీ వాలంటీర్లందరికీ కూడా పదివేల రూపాయల జీతాలు ప్రకటించబోతున్నాడు. ఇప్పుడు ఏ రకమైన వాలంటీర్ వ్యవస్థ ఉందో, పెన్షన్లు కానీ ఇతర పథకాలను ప్రజలకు చేరవేయటంలో ఈ వాలంటీర్ వ్యవస్థ యథాతథంగా కొనసాగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మేము వాలంటీర్లందరినీ కూడా ఏ ప్రతాప్ రెడ్డి లాంటి దుర్మార్గుడికి, ప్రతాప్ రెడ్డి లాంటి అవినీతి పరుడికి మీ జీవితాలను పణంగా పెట్టొద్దు. వాస్తవాలు ప్రజలకు తెలియచేయండి. జరిగే దుర్మార్గాలను ప్రజలకు విశదీకరించండి.
మేధావుల మౌనం ఈ దేశానికి మంచిది కాదు. విజ్ఞత గల వాలంటీర్లు ఈరోజు కావాలని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి ఎమ్మెల్యేకి సపోర్ట్ చేస్తే మీ జీవితాలతో పాటు మీ మీద ఆధారపడ్డ ప్రజల జీవితాలు కూడా నాశనం అవుతాయి. దయించి ఆలోచించండి. మీ ఉద్యోగ భద్రతకు దృష్టిలో పెట్టుకుని న్యాయం ప్రజలకు తెలియజేయమని చెప్పి వాలంటీర్లందరూ కూడా తెలియజేస్తున్నా. రైస్ మిల్లర్లు రైసు సప్లై చేసే వ్యాన్లు కూడా యథాతథంగా కొనసాగుతాయి. ప్రజలకు ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. అన్నీ కూడా యథాతథంగా జరగబోతున్నాయని కూడా ఈ విషయాన్ని అందరికీ కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. ఎంతోమంది నాయకులు పరిపాలించి కావలిని ప్రశాంతంగా ఉంచితే ఈ ప్రతాప్ కుమార్ రెడ్డి వచ్చి ఈరోజు ఈ కావలిని ఎంత ధ్వంసం చేస్తున్నాడో, క్రిమినాలిటీ యాక్టివిటీస్ ఎంత పెంచుతున్నాడో, గంజాయిని కావలిలో ఎంత విచ్చలవిడిగా అమ్మేదానికి కమిషన్ల కకృతిపడి అమ్మిస్తున్నాడో, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులు, మట్టి, గ్రావెలు, ఇసుక ఎలా అమ్ముకుంటున్నాడో, పంట కాలువలను కూడా ఆక్రమించి ఈ రోజున లేఅవుట్లు ఎలా వేస్తున్నారో దయించి కావలి ఓటర్ మహాశయులు ఆలోచించండి. కావలిని భద్రపరచుకోవాల్సిన బాధ్యత మనందరూ ఉంది. తప్పకుండా నన్ను ఆశీర్వదించండి. కావలిలో ప్రజలు స్వేచ్ఛగా జీవించేదానికి, ఎటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ని పెంచకుండా ఉండేందుకు నిరంతరం కూడా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఇంకా రెండో విషయం, భారత రాజ్యాంగం ఒక దేవాలయం. దేవుడు ఎక్కడో ఉంటాడో మనకు తెలియదు. శూన్యంలో ఉన్న దేవుడిని మనం చేతులెత్తి నమస్కరిస్తున్నాం. మన నడవడిక ఎలా ఉండాలి, మనం క్రమశిక్షణతో ఎలా అలవరుచుకోవాలి, భారతదేశంలో ఎలా బతకాలి, ఎలా మాట్లాడాలి అని నేర్పిన గ్రంథం రాజ్యాంగం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సృష్టికర్తగా ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రాలను ప్రసాదిస్తూ మనకు రాజ్యాంగబద్ధం ఇస్తే, ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించేటువంటి వ్యవస్థ సెక్రటేరియట్ వ్యవస్థ. పేద పడుగు బలహీన వర్గాలు ప్రజలందరికీ అవసరాలు తీర్చే వ్యవస్థ సెక్రటేరియట్ వ్యవస్థ. అటువంటి సెక్రటేరియట్ వ్యవస్థలో సమాజంలో దేన్నైతే మనం సమాజంలో దేన్నైతే మనం బ్యాన్ చేస్తున్నామో ఈ దేవాలయం లాంటి దాంట్లో ఏ అయితే వ్యవహారాలు నిర్వహించాలో ఆ నిర్వహించాల్సిన వ్యవహారాలు పక్కన పెట్టి తన స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డి తన అనుచరుల చేత సచివాలయంలో లిక్కర్ దాచిపెట్టుతున్నాడు. అంటే రెండు వేల పద్నాలుగులో లిక్కర్ తాపించి నలుగు ఆరుగురు మరణానికి కారణమైతే మళ్ళా ఈ రోజున సచివాలయం సాక్షిగా, సచివాలయం అంటే మనకి దేవాలయం, ఈరోజు ఆ దేవాలయం సాక్షిగా ఈరోజు తనకు సంబంధించిన స్పిరిట్ అయిన లిక్కర్ని మళ్ళా అక్కడ దాచిపెట్టి తన స్వార్థ రాజకీయం కోసం ప్రభుత్వ కార్యాలయాలను కూడా ఎలా వాడుకుంటున్నాడో కావలి ప్రజలు ఆలోచించండి అని చెప్పి మీకు ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా. ప్రతి మనిషికి అవసరం వస్తే సచివాలయానికి పోయి చెప్పుకుంటారు, న్యాయం కోసం పోలీస్ స్టేషన్ పోయి చెప్పుకుంటారు, రెవెన్యూ పరమైన విషయాలు లేదా సోషల్ యాక్టివిటీస్, కమ్యూనిటీ యాక్టివిటీస్ కోసం సెక్రటేరియట్ పోయి చెప్పుకునేటువంటి సెక్రటేరియట్లో ఈరోజు లిక్కర్ బాటిల్ దాచిపెట్టేటువంటి ఖజానాగా తయారు చేసినటువంటి ఈ వైఎస్ఆర్సిపి, ఈ ప్రతాప్ కుమార్ రెడ్డి రాజ్యాంగం పట్ల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సూచనల మేరకు ఏర్పడినటువంటి రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి ప్రభుత్వ వ్యవస్థను కూడా.